అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు చంద్రన్న కానుక కింద ఏడు రకాల సరుకులను ఉచితంగా పంపిణీ చేయబోతున్నారు. ఈ యొక్క చంద్రన్న కానుక అయితే మనకు పంపిణీ చేస్తారు. ఇక ఈ చంద్రన్న కానుకలు ఎప్పటి నుంచి పంపిణీ చేస్తున్నారు ఏంటి అనే వివరాలు మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. అంతేకాకుండా మనకు ఇక నుంచి కార్డుకు మూడు వేల రూపాయలు పంపిణీ చేయాలని కూడా నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. ఇక ఈ నెల ఇరవై ఏడున జరగాల్సినటువంటి కేబినెట్ మీటింగ్ ను ఒక రోజుకైతే వాయిదా వేశారు. ఇరవై ఎనిమిదో తారీఖున ఏపీ కేబినెట్ అయితే సమావేశం కాబోతుంది. ఈ యొక్క ఏపీ కేబినెట్ లో ఈ యొక్క రేషన్ కార్డుకు సంబంధించి చంద్రన్న కానుకలకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. అలాగే కార్డుకు మూడు వేల రూపాయల పంపిణీకి సంబంధించి కూడా మనకు అప్డేట్ అయితే తీసుకురాబోతున్నారు. ఇక అలాగే కొత్త రేషన్ కార్డులు కూడా పంపిణీ చేయబోతున్నారు అనమాట. ఇక కొత్త రేషన్ కార్డులకు ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి, అలాగే కార్డుకు ఎప్పటి నుంచి మూడు వేల రూపాయలు ఇస్తారు. అంతేకాకుండా మనకు మిగిలినటువంటి వివరాలన్నీ కూడా కొన్ని కార్డులు కూడా వెరిఫికేషన్ చేసి రద్దు అయితే చేస్తున్నారు. దాదాపు రెండు లక్షల మంది కార్డులు అయితే రద్దు కాబోతున్నాయి. ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. చాలా మంది చివరి వరకు చూడట్లేదు, రెండు లేదా మూడు నిమిషాలు మాత్రమే చూస్తూ ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను చివరి వరకు చూడండి. అంతేకాకుండా తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా వీడియోలో మీకు చేతి గుర్తుతో ఇక్కడ కిందనే ఉంది, వీడియో కిందనే. తప్పకుండా లైక్ చేయండి. మీరు చేసే లైక్ ఎంతో ఇంపార్టెంట్ అండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ బాణం గుర్తు పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ చూపిస్తుంది. ఆ యొక్క వాట్సప్ ద్వారా మీ స్నేహితులకు, బంధువులకు మీరు ఈ యొక్క వీడియోను షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వారు కానీ పాతవారు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు పథకాల సమాచారాన్ని ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలోనే ఈ యొక్క పథకాల సమాచారాన్ని మీకు ఎప్పటికప్పుడు మన ఛానల్ అందిస్తూనే ఉంటుంది. తప్పకుండా మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కింద నల్ల కలర్లో, బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు నోటిఫికేషన్ రూపంలో మీ ఫోన్లోనే ఉచితంగా అయితే తెలుసుకోండి. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు కోటికి పైగా రేషన్ కార్డులు కలిగి ఉన్నారని ఇటీవలే ఒక సర్వే కూడా చేయడం జరిగింది. అంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మనకు రేషన్ కార్డుల వెరిఫికేషన్ ప్రక్రియను అయితే చేపట్టిందనమాట. ఇక దాదాపు కోటి మందికి పైగా రేషన్ కార్డులు కలిగి ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేసింది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు ఎనభై లక్షల మంది మాత్రమే రేషన్ తీసుకుంటూ ఉన్నారని కూడా ఇక్కడ గుర్తించడం అయితే జరిగిందనమాట. ఈ యొక్క మిగిలినటువంటి కార్డులు ఏవైతే ఉన్నాయో ఆ కార్డులన్నీ కూడా వెరిఫికేషన్ చేయబోతూ ఉన్నారు. ఇక ఎవరైతే ఆరు నెలలకు పైగా రేషన్ అనేది తీసుకోరో వారి యొక్క కార్డును వెంటనే కూడా రద్దు చేయడం జరుగుతుంది. ఆరు నెలల వరకు కూడా మీకు పర్మిషన్ అయితే ఉందండి. రేషన్ తీసుకోకపోయినా కూడా మీ యొక్క కార్డు చెల్లుబాటులో ఉంటుంది. ఎవరైతే ఆరు నెలల పైబడి రేషన్ తీసుకోరో వారి కార్డులన్నీ కూడా డిలీట్ చేసేయడం జరుగుతుంది. అంటే కార్డు అనేది రద్దు చేయడం జరుగుతుంది అనమాట. ఇక అంతేకాకుండా రేషన్ కార్డు వెరిఫికేషన్లు ప్రారంభమయ్యాయి. ఎవరైతే అర్హత లేకపోయినా కూడా మనకు అనర్హత ఉంటే కూడా మీకు రేషన్ కార్డు అనేది తీసుకున్నారో అటువంటి రేషన్ కార్డులన్నీ కూడా రద్దు చేస్తున్నారు. ఆ రేషన్ కార్డులన్నీ కూడా రద్దు అయిపోతాయి. దాదాపు రెండు లక్షల పైచిలుకు రేషన్ కార్డులను తొలగిస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే ఇచ్చారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుల వెరిఫికేషన్, రేషన్ కార్డుల ఏరివేత కూడా ప్రారంభమైందనమాట. ఎందుకంటే ప్రభుత్వానికి ఎక్కువ బర్డెన్ అయితే పడుతుంది. అంటే ఎక్కువ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వానికి ఎంత తగ్గితే అంత మేలు. కాబట్టి మనకు అర్హత లేని వారికి ఎందుకంటే రేషన్ కార్డు, అర్హత లేని వారికి మాత్రమే తీసేస్తారు. నిజమైనటువంటి అర్హత ఉన్న వారికి అయితే ఇక రేషన్ కార్డు అనేది తొలగించడం జరగదు. ఇది మీరు గమనించాల్సిన అంశం అనమాట. ఇక రేషన్ కార్డు అనేది తొలగించడం అయితే జరుగుతాయన్నమాట. అర్హత లేని వారి కార్డులన్నీ కూడా రద్దు అవుతాయి. ఇక అంతేకాకుండా గతంలో రెండు వేల పద్నాలుగు అప్పుడు మన సీఎంగా చంద్రబాబు నాయుడు నాయుడు గారు ఉన్నప్పుడు ఆయన చంద్రన్న కానుకలు అయితే తీసుకొచ్చేవారు. అంటే ఇప్పుడు పండగలప్పుడు మాత్రమే ఈ చంద్రన్న కానుకలు అయితే ఇచ్చేవారు. గతంలో రంజాన్ వచ్చినప్పుడు చంద్రన్న రంజాన్ తోఫా అని, సంక్రాంతి పండుగ వచ్చినప్పుడు చంద్రన్న సంక్రాంతి కానుక అని, ఇక క్రిస్మస్ వచ్చినప్పుడు చంద్రన్న క్రిస్మస్ కానుక అని, ఈ విధంగా మూడు పండగలకి హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ముగ్గురికి కూడా మూడు పండుగలకి కూడా మనకు ఈ యొక్క కానుకలు అయితే పంపిణీ చేసేవారు అనమాట. తిరిగి ఆ చంద్రన్న కానుకలను అయితే మళ్ళీ కూడా తీసుకురావడం జరిగింది. ఇక రాబోయేటువంటి మనకు పండుగ నుంచి కూడా మనకు ఈ యొక్క ముందుగా క్రిస్మస్ పండుగ అయితే వస్తుంది డిసెంబర్లో. అప్పుడైతే మనకు ఈ యొక్క క్రిస్మస్ కానుక, చంద్రన్న క్రిస్మస్ కానుకనైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారికి అందరికీ కూడా పంపిణీ అయితే చేస్తారనమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ కూడా చంద్రన్న కానుకలు పంపిణీ చేయాలని దాదాపు రెండు వందల అరవై మూడు కోట్ల రూపాయలు ప్రభుత్వం పైన భారం పడుతుందని యొక్క కానుకలకు సంబంధించి కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఈ యొక్క కానుకలే కాదండి, ఇక ప్రతి నెల కూడా ఏడు రకాల సరుకులను అయితే పంపిణీ చేయబోతున్నారు. ఈ చంద్రన్న కానుకలో భాగంగానే రేషన్ దుకాణాల ద్వారా ఎవరైతే పేద ప్రజలు రేషన్ బియ్యాన్ని తీసుకుంటూ ఉన్నారో అటువంటి పేద ప్రజలందరికీ కూడా రేషన్ దుకాణాల ద్వారానే ఏడు రకాల సరుకులను అయితే పంపిణీ చేయబోతున్నారు. అతి తక్కువ ధరకే మంచి నాణ్యమైనటువంటి సరుకులను అయితే మీకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అందించబోతుందన్నమాట. ఇక ఇప్పటికే చూసుకుంటే గత రెండు నెలల నుంచి కూడా ఉత్త బియ్యాన్ని మాత్రమే మనకు పంపిణీ అయితే చేయడం జరిగింది రేషన్ దుకాణాల్లో. ఇక ఈ సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి కూడా రేషన్ దుకాణాల్లో బియ్యంతో పాటుగా మనకు ఏడు రకాల సరుకులను పంపిణీ చేయాలని కూడా నిర్ణయం తీసుకుని ఇక ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క ఏరియాని బట్టి కూడా అక్కడ సరుకుల పంపిణీ ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు అనమాట. అలాగే చాలా మంది కొత్త రేషన్ కార్డుల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా కొత్తగా పెళ్ళైన జంటలకే ముందుగా రేషన్ కార్డులు అయితే ఇస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అలాగే మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కూడా తెలియజేస్తారు. కాబట్టి ఈ కొత్తగా పెళ్ళైన జంటలందరూ కూడా మ్యారేజ్ సర్టిఫికేట్ అంటే వివాహ ధృవీకరణ పత్రం అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఈ వివాహ ధృవీకరణ పత్రాన్ని పత్రం ద్వారానే మీకు ఈ రేషన్ కార్డు అనేది పంపిణీ చేయడం జరుగుతుందన్నమాట. ఈ ఒక్క విషయాన్ని మీరు గమనించుకొని ఈ కొత్త రేషన్ కార్డుకు మీరు దరఖాస్తు చేసుకునేటప్పుడే ఈ యొక్క మ్యారేజీ సర్టిఫికేట్ అనేది మీరు తెచ్చిపెట్టుకోండి. మీ యొక్క సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఈ యొక్క మ్యారేజీ సర్టిఫికేట్కు మీరు దరఖాస్తు చేసుకుని మ్యారేజీ సర్టిఫికేట్ అనేది మనకు రిజిస్ట్రార్ ఆఫీస్ నుంచి కూడా మీరు పొందవచ్చు అనమాట. కాబట్టి మ్యారేజీ సర్టిఫికేట్ అనేది తప్పనిసరిగా తీసుకోండి. మీకు ఈ యొక్క కొత్త రేషన్ కార్డు అనేది చాలా తొందరగా రావడం అయితే జరుగుతుందన్నమాట. అంతేకాకుండా మనకు ఈ రేషన్ కార్డులతో పాటు మనకు మనం చెప్పుకున్నట్టు చాలా కార్డులు అయితే రద్దు కాబోతున్నాయి. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులకు సంబంధించి అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది. అంతేకాకుండా రాబోయే రోజుల్లో, అంటే ఇప్పుడైతే కాదండి, రాబోయే రోజుల్లో మనకు కార్డుకు బియ్యంకు బదులు మనకు డబ్బులు అయితే పంపిణీ చేయాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. దాదాపు ఒక్కొక్క కార్డుకు కూడా మూడు వేల రూపాయల వరకు కూడా ఈ బియ్యం బదులు మనకు డబ్బులు అయితే పంపిణీ చేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తుందన్నమాట. ఈ యొక్క విధానాన్ని కేంద్రం అయితే తీసుకురాబోతుంది, డబ్బులు ఇచ్చే విధానాన్ని. ఇక కేంద్ర ప్రభుత్వం నుంచే రావాలి కాబట్టి కొద్దిగా సమయం అయితే పడుతుంది. ఖచ్చితంగా మనకు రాబోయే రోజుల్లో ఈ యొక్క కార్డుకు బియ్యంతో బియ్యం లేకుండా మూడు వేల రూపాయల పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. ఇక మన ఆంధ్రప్రదేశ్లో అయితే సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి బియ్యంతో పాటు ఏడు రకాల సరుకులు వస్తాయి. ఇక పండగలప్పుడు చంద్రన్న కానుకలు అయితే వస్తాయి. అలాగే కొత్త రేషన్ కార్డులు కూడా ఒకటో తారీఖు పైన మనకు అప్రూవల్ ఇచ్చి మనకు కొత్త రేషన్ కార్డులు కూడా మీరు దరఖాస్తు చేసుకుని ఈ యొక్క రేషన్ కార్డుల ద్వారా మీరు లబ్ధిని అయితే పొందవచ్చు. ఇదే అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలుసుకోవడానికి తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.